హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి, బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చేసాను అనమాట. ఈరోజు వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా, స్థిరంగా ఉన్నాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా నన్ను షేర్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి అనే వాళ్ళకి మన మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. At the same time gold and silver prices తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి మన వీడియో వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. సో తప్పనిసరిగా మన వీడియోస్ అనేవి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు వన్ కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా బాగానే తగ్గాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.